నిజమేదో అబద్ధమేదో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? నాపైనే ఆరోపణలా? మీ అంతు చూస్తా అంటూ శివాలెత్తిపోయారు Srisailam ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. మద్యం సేవించి ఫారెస్ట్ అధికారులపై దాడి చేశారంటూ వైసీపీ చేసిన ఆరోపణలకు ఘాటుగా రిప్లై ఇచ్చారు ఆయన.
మద్యం సేవించి అటవీశాఖ సిబ్బందిపై దాడి చేశారంటూ తనపై వైసీపీ చేస్తున్న విమర్శలకు ఘాటుగా కౌంటర్ ఇచ్చారు Srisailam ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. ఘటన జరిగిన రోజు అంబటి చక్రపాణిరెడ్డి గెస్ట్హౌస్లో ఏమైనా ఉన్నారా అని ప్రశ్నించారాయన.
ఈ చక్రపాణి రెడ్డి, ఆ అంబటి ఎవరు వీళ్ళిద్దరు గెస్ట్ హౌస్ లో నాకు పెగ్గు కలుపుతున్నారా అంటే అప్పుడే కదా నేను గెస్ట్ హౌస్ లో, ఇప్పుడు నేను గెస్ట్ హౌస్ లో మందు తాగి వచ్చినా అంటే వాళ్ళు నా పక్కన ఉంటేనే కదా, లేకపోతే ఎటు వస్తాను నేను గెస్ట్ హౌస్ నుంచి వచ్చినట్టు. వీళ్ళిద్దరు ఒక పెగ్గు కలపాలి, ఒక ఆయన సోడా నీళ్లు కలపాలి.
Srisailam చెక్పోస్ట్ దగ్గర అసలేం జరిగింది, తాను ఎక్కడి నుంచి వచ్చానో కూడా తెలుసుకోకుండా వైసీపీ నేతలు మాట్లాడారన్నారు.
గెస్ట్ హౌస్ లో మందు తాగి వచ్చి గేట్లు తెరసకుంటే ఎమ్మెల్యే వస్తే నువ్వు గేటు తీయవా అని కొట్టానంట. దిగి ఎత్తిన ఇందాక ఒక పక్క చక్రపాణి పెగ్గు పోస్తుంటే ఒక పక్క అంబటి రాంబాబు సోడా నీళ్ళు కలుపుతున్నాడు. ఏం మాట్లాడతారు? వాస్తవాలు తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడి దాని పెద్ద రాద్ధాంతం ఏమి కాదు మనకు.
వైసీపీ నేతలు నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
ఐదు మందిని చంపించినంట నేను, అదే పని నాకు, వేరే పని లేదు, మనుషులు చంపించడమే పని నాకు. ఏదో నాలుగు మైకులు వాళ్ళు పెట్టినారు కదా అని చెప్పేసి నీ బుద్ధి కూడా మాట్లాడితే నీకు చెప్తూనే ఉన్నా, నువ్వేమన్నా మర్చిపోయినా, నువ్వేమన్నా పొరపాటు కూడా నన్ను ఏం చేసుకోలేవు బిడ్డ, ఉండు వెయిట్ చేయి, అందరికీ టైం వస్తూనే ఉంటుంది, ఏమంత ఉబులాట పడాకు. విషయాలు కనుక్కోకుండా నీ బుద్ధి ఉన్నట్టు మాట్లాడితే ఇక్కడ ఒప్పుకునే వాళ్ళు ఎవరు లేరు.
మద్యం సేవించి అటవీశాఖ సిబ్బందిపై దాడి చేసినట్టు నిరూపిస్తే బహిరంగంగా మోకాళ్లపై కూర్చొని క్షమాపణ చెప్పేందుకు తాను సిద్ధమన్నారు. తనపై తప్పుడు ఆరోపణలు చేసిన అంబటి రాంబాబు, శిల్పా చక్రపాణిరెడ్డి సంగతి కోర్టులోనే తేల్చుకుంటానన్నారు.
వీళ్ళిద్దరి మీద కోర్టులో డెఫమేషన్ కేసు వేస్తాం, ఖచ్చితంగా పరువు నష్టం దావా. ఎవరైతే అంబటి రాంబాబు ఉన్నారో, చక్రపాణి రెడ్డి ఉన్నారో, నేను తాగి వచ్చి చేసే తాగితే నాకు టెస్ట్ చేయవా? టెస్ట్ చేయొచ్చు కదా నాకు.
రాజకీయంగా ప్రకంపనలు సృష్టించిన ఈ కేసులో A one Budda Rajasekhar Reddy, A two Janasena Srisailam incharge Ashok అని మీడియాతో చిట్చాట్లో తొలుత పోలీసులు చెప్పారు. కానీ ప్రాథమిక విచారణ తర్వాత జనసేన నేత అశోక్ మొదటి నిందితుడిగా పోలీసులు గుర్తించారు. ఏ టూగా ఎమ్మెల్యే బుడ్డా పేరును చేర్చుతూ ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు పోలీసులు.